विश्राम। परेड, सावधान। परेड, पीछे मुड़। परेड, मध्य से छुट्टी के साथ तेज चल।
ఈరోజు EMRS Eklavya model school ప్రారంభోత్సవంలో భాగంగా గౌరవ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ద్వారా, అదేవిధంగా ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలోని ఖానాపూర్ నియోజకవర్గ పరిధిలో రెండు EMRS school, Utnoor and Indravelli మండలాల్లో రెండు EMRS స్కూల్ని ప్రారంభోత్సవ కార్యక్రమానికి గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు గోడం నగేష్ సార్ గారు, అదేవిధంగా ITDA PO గారు, సబ్ కలెక్టర్ గారు, EMRS principals, RCOs, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరూ కూడా విద్యార్థులకి, అదేవిధంగా EMRS ఫ్యాకల్టీకి ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అడ్వాన్స్గా దసరా పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మరి విద్యా బోధన కోసం ప్రత్యేకించి ఇలాంటి పాఠశాలను ప్రారంభించడం భవిష్యత్ తరాలకి ఇది ఒక మార్గదర్శకంగా ఉండడానికి ఇలాంటి పాఠశాలలు ఈరోజు మన ప్రాంతంలో ఉండడం అవసరం ఉంటుంది. కాబట్టి EMRS స్కూళ్ళలో చాలామంది పోటీ పడడానికి మాకు అక్కడ సీట్లు కావాలని అనేక రకాల అప్లికేషన్ ఇస్తూ ఉంటారు. ఈ పోటీతత్వం అనేది ప్రభుత్వ పాఠశాలలో పెరగాలి. ఎందుకంటే చాలామంది ప్రైవేట్ పాఠశాలలో డబ్బులు పెట్టుకొని ప్రైవేట్ పాఠశాల వైపు మొగ్గు చూపే క్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సౌజన్యంతో ఇలాంటి పాఠశాలను ప్రారంభించడం చాలా శుభపరిణామం. ఈరోజు చాలామంది పిల్లలు మాతృభాషలోనే మాట్లాడే క్రమంలో ఈరోజు ధారాళంగా ఇంగ్లీష్ మాట్లాడిన పరిస్థితి వచ్చిందంటే ఇలాంటి పాఠశాలలు చేయబట్టి. కాబట్టి ఇలాంటి పాఠశాలలో మన తల్లిదండ్రులు కూడా బడికి పంపించడానికి తప్పకుండా ముందు వరుసలో ఉండాలి. ఈ రోజు నుంచి దసరా హాలిడేస్ సుమారు 10 నుంచి 12 రోజులు దసరా హాలిడేస్ ఇవ్వడం అనేది జరిగింది. ఏ రకంగా అయితే హాలిడేస్కు వెళ్ళే క్రమంలో తిరిగి ఏ రోజు నుంచి అయితే పాఠశాలకు రావాలో అదే రోజు వచ్చేటట్టు మనం అందరం కూడా తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. చాలామంది మన పిల్లలు రాక, వాళ్ళందరినీ కూడా తీసుకురాక 2-3 రోజులు లేట్, అవసరమైతే దీపావళి అయిన తర్వాత కూడా తీసుకురావచ్చు అనే ఆలోచనతోటి మన వాళ్ళు చాలామంది ఉంటున్నారు. కాబట్టి అది కరెక్ట్ కాదు. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా సుమారు 45 పాఠశాలలు, అదేవిధంగా మొత్తం 700 పైచిలుకు పాఠశాలని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం అనేది జరిగింది. అదే క్రమంలో రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కొన్ని పాఠశాలని కూడా ప్రతి నియోజకవర్గ కేంద్రానికి ఒక పాఠశాలలో ఉండాలని సంకల్పించి ప్రత్యేకించి ఈ అది SC, ST, BC సమీకృత పాఠశాలను ప్రారంభించడానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రయత్నం చేస్తారు. ఆ పాఠశాలని కూడా నేను ఉట్నూరు కేంద్రంగా ఏర్పాటు చేయాలని గౌరవ కలెక్టర్ గారిని కోరడం అనేది జరిగింది. తప్పకుండా సమీకృత పాఠశాలని మనం ఉట్నూరు కేంద్రంలో ఏర్పాటు చేయబోతున్నాం. కాబట్టి ఇలాంటి పాఠశాలలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సౌజన్యంతో మన పిల్లల భవిష్యత్తు కోసం ఈరోజు జార్ఖండ్లో గౌరవ ప్రధానమంత్రి గారు దేశ ఆదివాసులు ఉద్దేశించి చాలా సంపూర్ణమైన సందేశాన్ని ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఆదివాసీ సోదరులు నేను కోరుకునేది ఒకటే, ఆ రోజుల్లో మనం చదవడానికి బడులు లేవు, పాఠశాలలు లేవు, అనేక రకమైన ఇబ్బందులు ఉండే, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండే. కానీ ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనందరి కోసం ప్రత్యేకించి ఇట్లాంటి మోడల్ లాంటి పాఠశాలని ప్రారంభిస్తున్నాయి. తప్పకుండా మన పిల్లల్ని అందరినీ కూడా చదివిద్దాం. ఈరోజు మన పిల్లలు చదివితేనే భవిష్యత్ తరాలకి ఒక ఆణిముత్యం లాంటి వాళ్ళు మన వాళ్ళు తయారవుతారు. మన పిల్లలు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఇట్లాంటి ఆఫీసర్లు తయారు కావాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు మన పిఓ మేడం ఎక్కడో పంజాబ్ నుంచి ఈ ప్రాంతంలో వచ్చి ప్రాజెక్ట్ ఆఫీసర్గా చేస్తుంది. అదేవిధంగా మన సబ్ కలెక్టర్ గారు ఇతర రాష్ట్రాల నుంచి మన ప్రాంతంలో వచ్చి ఈరోజు వాళ్ళు డ్యూటీలు చేస్తున్నారు. మన పిల్లలు కూడా వాళ్ళలాగానే చదువుకొని ఇతర రాష్ట్రాలకు పోయి కలెక్టర్లుగా, పిఓలుగా, ఒక ఉన్నత అధికారులుగా తీర్చిదిద్దాలంటే ఇలాంటి పాఠశాలలు మనకు అవసరం. కాబట్టి ఇలాంటి పాఠశాలలో ఇంకా నాగేష్ సార్ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే, తప్పకుండా సార్ మన ఏరియాలో ఈరోజు ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో ఈ ప్రాంతమే కాకుండా ఖానాపూర్ కావచ్చు, కడెం కావచ్చు, నా నియోజకవర్గ పరిధిలో తప్పకుండా అదేవిధంగా జనగాం కావచ్చు, ఇలాంటి వాటి మీద కూడా ఇంకా మీరు అవకాశం కల్పించాలి. అదేవిధంగా నాగేష్ సార్ కోరుకునేది ఒకటే, రోడ్డు, వైద్య, విద్య ఈ అంశాల మీద కూడా ప్రత్యేకమైన దృష్టి సారించండి సార్. ఎందుకంటే మీ మీద నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మీరు అనేక సంవత్సరాల పాటు రాజకీయాలు ఉన్నారు, డబ్బుల్ని ఏ రకంగా తీసుకురావాలో మాకు బాగా తెలుసు. కాబట్టి మీ యొక్క ఆలోచన విధాన్ని ఈ ప్రాంత అభివృద్ధి కోసం తప్పకుండా సహకరించాలని, తప్పకుండా విద్యా బలోపేతం కోసం ఇంకా ఇతర పాఠశాలని కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయడానికి మీ వంతుగా కృషి చేస్తారని ఆశిస్తూ, మరి ఈ కార్యక్రమంలో నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
సార్.
పిఓ మేడంని కూడా
అవుటింగ్ స్లిప్ ఇస్తున్నారా?
ఇది యాక్చువల్లీ
స్లిప్ ఇస్తున్నారా? అవుటింగ్ స్లిప్ ఇస్తున్నారా అంటున్నా.
సైన్ ఎవరు వచ్చారు, parent guardian sign.
మంచి స్లిప్ కూడా ఉంటుంది. వచ్చింది కాబట్టి మనకి ఇక్కడ. మనది ఎక్కడ? ట్యాంక్ ఎక్కడ మనది?
ట్యాంక్ లేదు.
ఓ, అన్నారు.